నరసింహ శతకం యాభై ఆరవ పద్యం. నీ భక్తులను గనుల్నిండ జూచియు రెండు చేతుల జోహారు చేయువాడు, నేర్పుతో నెవరైన నీ కథల్ చెప్పంగా వినయమందుంచు జాల వినడివాడు, తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపై కూర్చుండబెట్టువాడు, నీ సేవకల జాతి నీతులెంచకశాల దాసోహమని చేర దలుచువాడు, పరమభక్తుండు ధన్యుండు భానుతేజ వానిగనుకొన్న పుణ్యంబు వసుదలోన. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ భానుతేజ, నీ భక్తులను చూచి రెండు చేతులతో నమస్కరించువాడు, నేర్పుతో నీ కథలు చెప్పగా వినయంతో వినేవాడు, తన గృహమునకు నీ దాసులు వస్తే పీటపై కూర్చుండబెట్టువాడు, నీ సేవకులలో కులగోత్రాలెంచక దాసోహమని వారిని చేరినవాడు పరమభక్తుడు, ధన్యుడు. నీ భక్తుల గొప్పతనము తెలుసుకున్నచో పుణ్యము. నరసింహ, నిన్నేగాక నీ భక్తులను కొలిచిన మోక్షము కలుగును కదా స్వామి. హరే కృష్ణ.